అయితే ఈ సువార్త చేసినప్పుడు ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు? ఆ సువార్తలో ఆయన పడిన కష్టాలు చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటి ఎనిమిది.
సహోదరులారా, ఆసియాలో మాకు
సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు.
మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదమని
అదేదనగా మేము బ్రతుకుదమును నమ్మకమే లేకుండా ఉన్నది, మా శక్తికి మించిన అధిక భారం చేత కృంగిపోతిమి అన్నారు.
లేక
ఇంకా బ్రతుకుతామనేటువంటి ఆశే లేదంటండి. ఆసియాలో వారు సేవ చేస్తున్నప్పుడు వారికి మరణం కూడా దగ్గర దగ్గరగా సమీపించిందని, ఆ గొప్ప మరణం నుండి దేవుడు మమ్మల్ని తప్పించాడని మనం పదో వచనంలో కూడా చూస్తాం. అప్పుడు పౌలు ఏమన్నాడంటే, అయ్యా మేము ఇలా తప్పించబడడానికి కారణం ఏంటంటే మా కొరకు మీరు ఏం చేస్తున్నారు? ప్రార్థనా సహాయము చేస్తున్నారు. అక్కడే చదవండి, మీకు అర్థమవుతుంది పదో వచనంలో.
ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మల్ని తప్పించెను, ఇక ముందుకు తప్పించును.
ఇక ముందుకును తప్పించును,
మరియు మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరును కూడా సహాయం చేయుచుండగా ఆయన
ప్రార్థన చేయటం వలన మీరును కూడా సహాయం చేస్తున్నారు. ఇక్కడ అర్థమైందండి చిన్న పాఠం ఏంటంటే, మీ కొరకు నేను, నా కొరకు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే ఏంటది? సహాయము అన్నాడు. ప్రార్థన అంటే సహాయము కదా. డబ్బులు ఇస్తే ఆ రోజే ఖర్చు అయిపోద్ది. ఇప్పుడే చెప్పారు కదా ప్రకటనలో, ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ప్రమాదాలు కదా, అనేకమైన శ్రమలు, ఇలాంటి వాటి నుండి తప్పించబడాలంటే ఒకరి కొరకు ఒకరు ఏం చేసుకోవాలి? ప్రార్థన చేయాలి. ఆసియాలో మాకు తటస్థించిన శ్రమ అంటున్నాడు. అట్టి గొప్ప మరణం నుండి మేము బయటకు వస్తామని ఆశే లేదు అన్నాడు. అయితే మీరు ప్రార్థన చేయడం వల్ల మేము ఏం చేసాం? తప్పించుకున్నాం. రెండవ సంగతి చూడండి, ఆసియాలో ఆయనకి తటస్థించిన ప్రమాదాలు, శ్రమ, సువార్తలో ఆయన పొందిన సమస్యలు. ఇరవై అధ్యాయం అపోస్తుల కార్యం గ్రంథం పంతొమ్మిదవ వచనం, పంతొమ్మిదవ వచనం.
యూదుల కుట్రల వలన
యూదులు కుట్ర చేశారంట. పౌలు మీద ఏం చేశారు? యూదులు కుట్ర చేశారు. సరే,
నాకు శోధన సంభవించినప్పుడు
కుట్ర చేశారు, ఆయనకి చాలా ప్రమాదాలు సంభవించాయి. అయితే ఇక్కడ సువార్త ప్రకటించట్లో ఎంత కష్టముందో భారతదేశంలో మనం సువార్త ప్రకటించట్లో కూడా అంతే కష్టం ఉంది. అయినా ఆయన సువార్త మానాడండి? మానలేదు. యూదులు కుట్ర చేస్తూ ఉన్నారు, అక్కడ ఉన్న అన్యులు కూడా కుట్ర చేస్తూ ఉన్నారు, కన్నీరు కారుస్తున్నాడు, శ్రమలు వస్తున్నాయి. ఎంతవరకు వెళ్ళిపోయాడంటే మరణం వరకు వెళ్ళిపోయాడు, గొప్ప మరణం వరకు వెళ్ళిపోయాడు అన్నాడు కొరింథీ పత్రికలో. ఆయన పట్టణంలో సువార్త చెప్పడం మానలేదు. చిన్న వ్యతిరేకత వస్తే చాలు, ఇక మనం ఏం చేస్తాం? మానేస్తూ ఉంటాం. ఆత్మలు రక్షింపబడాలంటే సువార్త చాలా ప్రాముఖ్యమైనది. సువార్త ద్వారా మాత్రమే ప్రజలు మనకి దొరుకుతారు. ప్రార్థన ఒక్కటే చేస్తే కుదరదు. ప్రార్థనకు తర్వాత చేయవలసింది ఏంటంటే సువార్త.
ఎఫెసీ పట్టణంలో సువార్త చేస్తుంటుంటే అక్కడ దెమెత్రి అనే ఒకడున్నాడు. అతడు కంసాలి. ఇక్కడ ఎవరైనా కంసాలు ఉంటే ఏమో అనుకోకండి. దెమెత్రి ఉన్నాడు. వీడి కింద చాలామంది కంసాలులు ఉన్నారు. ఈ అర్తెమిదేవి యొక్క దేవాలయం అని చెప్పుకున్నాం కదా, నూట ఇరవై ఏడు స్తంభాలు ఉంటాయి, నాలుగు వందల అడుగులు పొడవు, రెండు వందల అడుగులు ఎడల్పుతో ఉన్నటువంటి ఆ దేవాలయాన్ని వెండితో చేస్తాడు. వెండితో చేసి ప్రపంచం నుంచి నలుమూలల నుంచి ఆ యాత్రకు వచ్చిన వారికి వీటిని అమ్ముతూ ఉన్నాడు. అమ్ముతున్నాడు కాబట్టి అతనికి ఏమొస్తుంది? డబ్బు వస్తుంది. అమ్ముతున్నాడు కాబట్టి అతని కింద ఉన్న కంసాలు కూడా ఏం చేస్తున్నారు? బ్రతుకుతున్నారు. మంచి వ్యాపారం జరుగుతుంది. కానీ సువార్త అక్కడ ప్రకటింపబడడంతో, పౌలు సువార్తను ప్రకటించడంతో చాలామంది యేసు ప్రభుని నమ్ముకోవడంతో అక్కడ ఉన్నటువంటి దేవత యొక్క విలువ తగ్గిపోయింది, అక్కడ ఉన్నటువంటి దేవాలయం యొక్క విలువ కూడా తగ్గిపోయింది. మరి వీడికి ఎలాగుంటుంది అప్పుడు? చాలా కడుపు మంటగా ఉంది. ఏం చేశాడు చూడండి, ఇరవై నాలుగు వచనం, పంతొమ్మిది ఇరవై నాలుగు అపోస్తుల కార్యము గ్రంథం.
ఎలాగనగా దెమెత్రియు ఒక కంసాలి అర్తెమిదేవికి వెండి కొలను చేయించడం వలన ఆ పని వారికి మిగులు లాభం కలిగేది.
లాభం కలిగేది.
అతడు వారిని అట్టి పని చేయ చేయ ఇతరులను గుంపుకూర్చి,
వాళ్ళందరినీ గుంపకూర్చాడు.
అయ్యలారా, ఈ పని వలన మనకు జీవనము బహుబాగుగా జరుగుతున్నదని మీకు తెలియను
అయిలారా ఆ జీవనము బహుబాగుగా జరుగుతున్నదని మీకు తెలియను కదండి.
తెలియను.
బహుబాగుగా జరుగుతున్నారు జీవనం, కానీ ప్రజలు చెడిపోతున్నారు. కానీ ఆ సంగతి వాడికి అవసరం. వాడు కావాల్సిందేంటి? వాడు జీవనం చేసుకుంటే చాలు కదా. కానీ పౌలు కావాల్సిందేంటి? ప్రజల వలన జీవం కాదు, జీవనం కాదు, ప్రజలు రక్షింపబడడం కావాలి. పౌలు ఉద్దేశం వేరు, దెమెత్రి ఉద్దేశం వేరు. పౌలు సువార్త ప్రకటించడంతో అక్కడ చాలామంది రక్షింపబడ్డారు. ఇరవై ఆరో వచనం చూడండి.
అయితే చేతులతో చేయబడిన దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రమే కాదు, దాదాపు ఆసియా అంతటా బహుజనములు తన ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి నేను చూచి,
అయితే ఈ పౌలు చెప్పి ఎఫెసీలో మాత్రమే కాదు, దాదాపు ఆసియా అంతటా బహుజనులను ఒప్పిస్తూ త్రిప్పుతూ, ఆ బహుజనులను ఏం చేస్తున్నాడంట? త్రిప్పు ఒప్పిస్తూ ఉన్నాడు, త్రిప్పుతూ ఉన్నాడు కదా, వారిని రక్షిస్తూ ఉన్నాడు అనే సంగతి చూస్తున్నాం. ఎఫెసీ పట్టణంలో పౌలు సువార్త ప్రకటించడంతో అక్కడ ప్రజలు చాలామంది రక్షింపబడ్డారు. అయితే దెమెత్రి అనేవాడికి మాత్రం చాలా కడుపు మంటగా ఉంది, చాలా కడుపు మంటగా ఉంది. కంసాలను అందరినీ పోగు చేశాడు. పౌలు మీద, పౌలు బృందం మీద తిరుగుబాటు చేశాడు. వారందరినీ కూడా చాలా వ్యతిరేకరించాడు. ఎంతగా వ్యతిరేకరించాడో చూద్దామా? ఇరవై ముప్పై నాలుగు వచనం, ముప్పై నాలుగు వచనం.
అయితే అతడు యూదుడని వారు తెలుసుకున్నప్పుడు అందరూ ఏకశబ్దంతో రెండు గంటల సేపు ఎఫెసీలో అర్తెమిదేవి మహాదేవి అని కేకలు వేసిరి.
రెండు గంటల సేపు ఎఫెసీల అర్తమీదేవి మహాదేవి అని కేకలు వేశారంట కదా. ఎంతసేపు అండి?
రెండు గంటలు.
ఎంతసేపు? మన పాటలు ఎన్ని గంట ఎన్ని గంటలు పాడతాం? మన పాటలు అరగంట పాడతాం, మూడు పాటలు మూడు ఒక అరగంట పాడతాం. తప్పు పట్టుకుంటున్నాను కాదు, మంచినీళ్ళు ఎన్నో తాగేస్తూ ఉంటాం. అసలు మంచినీళ్ళని కానీ మీరు మంచినీళ్ళు తాగడం తప్పు అని అట్లా నేను తాగుతాను. వాళ్ళు చూడండి, వాళ్ళకి శక్తి, దురాత్మ వారికి ఎంత శక్తి ఇచ్చిందంటే రెండు గంటల సేపు ఒకే మాట, అర్తమీదేవి మహాదేవి, అర్తమీదేవి మహాదేవి అని కదా వారు రెండు గంటల సేపు అరిశారంటండి. అంటే అక్కడ దురాత్మ శక్తి ఎంత బలంగా ఉందో చూడండి. ఆ దురాత్మ శక్తి వారిని ఎంతగా ప్రేరేపిస్తుందో చూడండి. రెండో అధ్యాయంలో మనం చూస్తాం కదా ఎఫెసీ పత్రికలో, అది ప్రేరేపిస్తూ ఉంది అని మాట గమనిస్తాం. రెండు గంటల సేపు అరిశారు, అరిసి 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 పౌలుని చాలా ఇబ్బంది పెట్టారు. ఆ పట్టణం అంతా గలిబిలైపోయింది అన్నాడు. ఇరవై తొమ్మిదో వచనంలో పట్టణమంతా గలిబిలైపోయింది అన్నాడు. పౌలుతో పాటు ఉన్న నలుగురిని చూసాం కదా, వీరందరినీ కలుపుకుని వారిని ఒక నాటకశాలలోనికి త్రోసివేసి వారిని చాలా ఇబ్బంది పెట్టారు. అప్పుడు పౌలు ఇంచుమించుగా అనుకున్నట్టాడు, ఇక ఈ రోజుతో మనం ఏమవుతాం, చనిపోతాం, ఇంక అయిపోయింది ఈ రోజుతో మనకి అనుకున్నాం. అందుకే పౌలు ఏమన్నాడు, ఎఫెసీలో ఉన్న మృగములతో నేను పోరాడాను అన్నాడు. మృగములతో ఏం చేశాను? పోరాడాను. ఇక వారు అనుకున్నారు మనం ఇక్కడితో చనిపోతాం, ఇక్కడితో మనం అయిపోయాం అనుకున్నారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటి ఎనిమిదిలో గొప్ప మరణము అన్నాడు కదండి, గొప్ప మరణము. అలాంటి పరిస్థితుల్లో కూడా సువార్త ఎలా ప్రకటించాడంటే కన్నీళ్లు కార్చి ప్రకటించాడు, మోకాళ్ళేసి ప్రార్థించాడు, మూడు సంవత్సరాలు ప్రార్థించాడు అనే మాట గమనిస్తున్నాం. ఆ విధంగా ఎఫెసీ పట్టణంలో ఏం చేయబడింది? సంఘం కట్టబడింది.